అందరికీ నమస్కారం ఇప్పుడే ఒక వార్త విన్నాను ఒక సర్వే సంస్థకు సంబంధించినటువంటి మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఆయన టికెట్ అడిగితే ఇవ్వలేదని చెప్పి ఒక సర్వే వదలబోతా ఉన్నారు నువ్వు వంద సర్వేలు చేసిన సోదర ప్రజల సర్వే ముందు మీరందరూ దేనికి పనికిరారు కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతా ఉన్నారు నువ్వు వంద సర్వేలు నీకు ఎంత క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావో వచ్చిన పోతావు ఉంటే ఇచ్చుకో కేవలం ఓట్ల రాజకీయాల కోసం బీసీలు మాత ఉన్నారని చెప్పుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు బీసీ అనే నాటకం ఆడుతాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో ఎవరి మీద ప్రేమ లేదు కేవలం తన సంపాదన మాత్రమే తన ప్రేమ అలాగే ముస్లిం సోదరులని చెప్తాడు ఏం మిస్బా ఎలా చనిపోయిందో మీ అందరికీ తెలియదా మిస్బా అనే ఒక విద్యార్థిని ఆ అమ్మాయి క్లాస్ లో ఫస్ట్ వస్తుందని ఒక వైఎస్ఆర్సీపీ సిపి నాయకుడి కూతురి కంటే ఎక్కువగా మార్కులు వస్తాయని ఆ అమ్మాయిని ఆ స్కూల్ నుంచి పంపించి వేసి ఆ అమ్మాయిని మానసిక క్షోభకు గురిచేసి ఆ అమ్మాయిని చంపేసింది ఎవరు ముఖ్యమంత్రి గారు నా ముస్లిం సోదరులు అన్నప్పుడు ఈ ముస్లిం సోదరులు ఏమైపోయారు మీకు కనిపించలేదా అలాగే నంద్యాలలో ఒక ముస్లిం కుటుంబం రైలు పట్టాల మీద ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఎక్కడ పోయావు ముఖ్యమంత్రి గారు నా ముస్లిం సోదరులు అని చెప్పావే అలా పిడుగురాళ్ల దగ్గర ఇద్దరు ముస్లిం సోదరుల్ని మీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఊళ్ళ నుంచి తరిమేసి తిరిగి ఊరికి ఊరికొచ్చేటప్పుడు టోల్ గేట్ దగ్గర నా పరాయి బండరాళ్లతో కాళ్లెరగబెట్టినప్పుడు ఏమైంది ముఖ్యమంత్రి గారు మీ ముస్లిం సోదరులు లేరా తోటి అబద్దం ఆయన పరిపాలన ఒక అద్దం అబద్దం దయచేసి నమ్మకండి ఆయనకి తప్ప మీరు మీరెవరికైనా ఓటేయండి మంచి వాళ్ళకి ఆయన చేసేది ఏమీ లేదు ఈ రాష్ట్రానికి కేవలం తన సంపాదన మందు మీద సంపాదించాలి ఇక దాని తర్వాత అన్ని అయిపోయినాయి అన్ని చోట్ల డబ్బులు లాగేశాడు ఇంకా ఒకే ఒక చోట నుంచి డబ్బులు రావాలి అదే రైతుల దగ్గర నుంచి భూమి చట్టం అనేవి తీసుకొచ్చి ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చి మీ అందరి భూములు నేనేదో మీతో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయించాలని నేను చెప్పడానికి రాలా ల్యాండ్ యాక్ట్ అనేది పరమ దుర్మార్గమైనటువంటి చట్టం రేపు మీ పిల్లలకు పెళ్లిళ్లు చేసినప్పుడు ఆ పిల్లకి మనం ట్రాన్స్ఫర్ చేయాలి మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్లి ఆ పిల్ల పేరు మీద మార్చాలి అన్నప్పుడు రిజిస్టర్ ఆఫీసర్లు ఉండవు మన ఊళ్ళో సచివాలయంలో ఆ అమ్మాయి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలంటే అతను మండలాధికారి ఇంకొక ఆయన ఉంటాడు రిజిస్టార్ ప్రైవేట్ రిజిస్టార్లు వీళ్ళంతా వైసీపీ కేటాయించుకున్నటువంటి రిజిస్టార్లు అక్కడికి పోయి మీరు ఆ భూమి మీదే అని నిరూపించుకుంటే నీ బిడ్డకి ఆ భూమి పెట్టగలవు ఇది నిజం కాదని చెప్పమనండి ఎవరినైనా సరే చట్టంలో ఉంది కోర్టుకు వెళ్ళటానికి లేదు ఈ చట్టం మీ భూములకి కోర్టుకు వెళ్ళటానికి లేదు ఈ చట్టం భూమి ల్యాండ్ యాక్ట్ అనేది పరమ దుర్మార్గం అయింది మీరు ఎన్నో దుర్మార్గాలు చేశారు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఇక ఆఖరికి మిగిలిన రైతుల్ని కూడా ఈ రాష్ట్రంలో బతకనిచ్చే పరిస్థితి లేదు నిన్నగాక మొన్న కాకినాడలో ఒక రైతు యాభై సెంట్ల భూమి ఉంటే యాభై నీది లేదు ముప్పై సెంట్లు మాత్రమే నీది అని చెప్పి మిగతా ఇరవై సెంట్లు గవర్నమెంట్ది అని చెప్పాడు అలాగే తాతలు తండ్రుల తరాల నుంచి వచ్చినటువంటి భూములు కూడా నిరూపించుకోవాలని చెప్తున్నాడు ఈ ముఖ్యమంత్రి అది కూడా గ్రామ సచివాలయంలో ఇక ఏమి లేదు మొత్తం ఒక రౌడీ రాజ్యం ఒక రౌడీ తోటి మన భూములన్నీ కొలగొట్టి తన పరిపాలనలో గొప్ప పరిపాలన చెప్పుకోవడానికి వాటి మీద లోన్లు తెచ్చి ఈ బటన్ నొక్కే కార్యక్రమాలు చేద్దామనేది అతని ఆఖరి ఉద్దేశం ఇది ఈ ఈ ఐదు సంవత్సరాల్లో లక్షల కోట్లు సంపాదించారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదారు బుల్లెట్ ట్రైన్ వేయొచ్చు ఆంధ్రప్రదేశ్ కి ఆయన సంపాదించిన సంపాదన తోటి ఇదేదో మిమ్మల్ని పెట్టాలని కాదు సోదరులారా మీరందరూ రైతులు రైతు కుటుంబాల నుంచి ఇచ్చిన వాళ్లు ల్యాండ్ యాక్ట్ అనేది ఖచ్చితంగా రైతుల మీద పిడుగు లాంటిదే దయచేసి మోసపోకండి అసలు ఆ మనిషిని ఏ విధంగానూ నమ్మటానికి లేదు కేవలం తనకు కావాల్సింది డబ్బు తన సంపాదన తను మాత్రమే ఒక నియంత పోకడ దీన్ని మళ్లీ కంటిన్యూ చేశారంటే మన బతుకులు బంగాళాఖాతమే ఆలోచించుకొని మంచి అభ్యర్థులని ఈ రాష్ట్రానికి ఎన్నుకోండి అలాగే ఎన్డీఏ కూటమికి కూడా ఎందుకు సపోర్ట్ చేయాల్సి వచ్చిందంటే హైదరాబాద్ నగరాన్ని పది సంవత్సరాల్లో నిర్మించాడు హైటెక్ సిటీ గానివ్వండి సైబరాబాద్ కానివ్వండి పది సంవత్సరాలు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు లోపు హైదరాబాద్ నగరంలో ఏదైతే హైదరాబాద్కి డబ్బులు సంపాదించి పెడతదో ఆ సంపాదించే నగరాన్ని నిర్మించాడు ఆ వ్యక్తి అటువంటి నగరాన్ని అమరావతిని ఈ రాష్ట్రంలో నిర్మిద్దామనే ప్రయత్నంలో చాలా మంది దుర్మార్గులు కలిసి అమరావతి నగరాన్ని ఆపాలని ప్రయత్నం చేశారు అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఆపగలడేమో కానీ పైనున్న ఆ దేవుళ్లు భూమి మీద తిరిగే ఈ దేవుళ్ళు మీరు మాత్రమే అమరావతిని కాపాడగలరు ఈ ఎన్నికల్లో మనకు రాజధాని లేదనేట ఒక బాధని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంది అందుకే లక్షలాదిగా వస్తున్నారు ఆంధ్రప్రదేశ్ కు ఓట్లు వేయడానికి ఓట్లు మాత్రం వెయ్యండి మంచి వాళ్లకు వేయండి సరైన నాయకులకు వెయ్యండి మీ బిడ్డల భవిష్యత్తు నిర్మించుకోండి అతనిచ్చే అతను చెప్పే ఉద్దేశం ఏంటో తెలుసా గొర్రెలను పెంచుకోమంటున్నాడు బర్రెలను పెంచుకోమంటున్నాడు ఆవుల్ని పెంచుకోండి మంగల్ షాపులు పెట్టుకోండి టైలరింగ్ షాపులు పెట్టుకోండి గవర్నమెంట్లు ఉద్యోగాలు ఇవ్వలేవు కంపెనీలు ఉద్యోగాలు ఇవ్వలేవు అని చెప్తున్నాడు ఈ ముఖ్యమంత్రి ఎంత అన్యాయం అండి మీ ఊర్లో ఎంతమంది పిల్లలు ఇంతకుముందు చదువుకుని అమెరికా వెళ్ళలేదు ఎంతో మంది వెళ్లారు వెళ్ళారు అక్కడ బరిగొడ్లు కాసుకోవటానికి వెళ్లారా లేదా గొర్రెలు కట్టుకోవటానికి వెళ్లారా కాదండి ఉద్యోగం అనేది అభివృద్ధికి సూచిక హైదరాబాద్ నగరానికి పోర్ట్ లేదు అభివృద్ధి చెందింది చెందిందన్నాడు ఇతను కట్టే పోర్ట్లు ఏంటో తెలుసా చేపలు పట్టుకోవటానికి ట్రాలర్స్ కి బెడ్ లేస్తున్నాడు అక్కడ అంతకు మించి ఇతను చేసింది ఏమీ లేదు ఈ రాష్ట్రానికి దయచేసి సోదరులరా మన గనాల దగ్గర జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుంటున్నాడు మీ అయ్య ఇచ్చాడా మీ తాత ఇచ్చాడా లేదంటే నువ్వు ఇచ్చావా మాకు మా తాత మొత్తం ఇచ్చిన భూమి దగ్గర నీ బొమ్మంట్రా బాబు బర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఆపద్దరం ముఖ్యమంత్రివి ఆఖరి రోజులు మీకు ఒకవేళ నువ్వేదన్నా సరే ఈ రెండు మూడు రోజుల్లో అరాచకాలు చేసినా ఇంకా ప్రజలు సహించే పరిస్థితిలో లేరు దయచేసి ప్రతి ఒక్కరు అలర్ట్ గా ఉండండి బూతుల్లో కూడా డబ్బులు ఇస్తాడు తీసుకోండి దొబ్బేశాడు ఈ రాష్ట్రాన్ని దొబ్బేశాడు డబ్బులు ఇస్తాడు ఏ నాయకుడైనా తీసుకోండి కానీ ఓటు మాత్రం ఎన్డీఏకే వెళ్ళండి గొట్టిపాటి లక్ష్మిని గెలిపించండి అలాగే మా గుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా పంపించండి ఈ రాష్ట్రం బాగుపడాలంటే పార్టీలకు అతీతంగా ఆలోచించండి ప్రతి ఒక్క ఓటు చాలా విలువైంది ఓటు వేయడానికి రండి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రం నుంచి సాగనంపి ఆయన ఎక్కడ పోతాడు ఎక్కడ పోలేడు దేశం వదిలి ఎక్కడ పోలేడు పోనీరు కూడా ఆయన ఎక్కడ ఉండాల్సిందే ఈ ప్రజా కోర్టులో శిక్ష పడాల్సిందే ప్రజలంటే ఏంటో రేపు పదమూడవ తారీఖు సాయంత్రం బారులు తీరినటువంటి బూతుల్లో జనం అర్ధరాత్రి పన్నెండు రెండింటి దాకా నిలబడే పరిస్థితి చూస్తే మీకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కళ్ళు రండి ప్రతి ఒక్క ఓటు వేయండి మంచి వాళ్లకు వేయండి నేను అడిగేది అదే ఇప్పుడు కూడా మంచి వాళ్లకు వేయండి చదువుకున్న వాళ్లకు వేయండి అంతేకాని ఏదో మాయ మాటలు చెప్పి జనవరిలో బట్ట నొక్కే డబ్బులు పడ్డాయా ఫిబ్రవరిలో నొక్కే డబ్బులు పడ్డాయా మార్చిలో నొక్కే డబ్బులు పడ్డాయా ఈ మూడు కలిపి ఎలక్షన్ ముందు రోజు వేద్దాం అనుకున్నాడు మహానుభావుడు ఓట్లే దొబ్బేద్దామని పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ మూడు రోజులు లేస్తే జనం నాకు ఓట్లేస్తారు నా అక్క చెల్లెమ్మలు కోటేశ్వరులు అవుతారు ఓరు ఐదు సంవత్సరాలు నువ్వు వేసిన డబ్బులతో ఎంతమంది కోటేశ్వర్లు అయ్యారు అక్క చెల్లెమ్మలు పనులు లేవు ఎక్కడైనా టౌన్ లో అపార్ట్మెంట్లు కడుతుంటే ఎమ్మెల్యేలు ఎగబడుతున్నారు పడుతున్నారు దాంతో వ్యాపారాలు చేసేవాళ్ళు లేడు ఏ పని చేసుకుందామన్నా సరే ఎవరికి కూడా పని దొరికే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్ గా ఇంకో మాట చెప్తున్నా నువ్వు పదివేల రూపాయలు ఇస్తే నాలుగు పిల్లలు భార్యా పిల్లలు ఉన్నటువంటి కుటుంబం ఎలా గడుస్తుంది ముఖ్యమంత్రి గారు వాళ్ళకి పని కల్పిస్తే ఎక్కడా పనులు లేవు పనులు కావాలంటే అభివృద్ధి జరగాలి అభివృద్ధి జరగాలంటే సరైన నాయకుడు విజనున్న నాయకుడు కావాలి అలాంటి విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని ఓటు వేసి మీ ఊర్లో ప్రతి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారు అనుకోండి ఏ అభ్యర్థి నిలబడ్డా చంద్రబాబు నాయుడు గారు అనుకోండి మీ బిడ్డల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయండి చంద్రబాబు నాయుడు గారంటే గొట్టిపాటి లక్ష్మి గారు అలాగే నాగుట్ట శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనే సరే ఎన్డీఏ అభ్యర్థులు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు రాసుకొని చెప్తున్నా మొదటి గంటలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా వైసీపీకి ఉండదు ఆ తర్వాత ఎక్కడన్నా నూట డెబ్బై ఐదు సీట్లు కూడా తెలుగుదేశం ఎన్డీఏ కూటమిగా ఉంటాయి మీరందరూ గమనించండి ఉద్యోగస్తులు ఏడిపించావు వ్యాపారస్తులు నేడిపించావు వైశ్య సోదరులు ఏడిపించావు ముస్లింస్ నేడిపించావు ఎవరిని నువ్వు బాగా చూసుకున్నావు తండ్రి ఎవరిని నువ్వు బాగా చూసుకున్నావు చూసుకుంటే ఓటుకి తెలుగుదేశం వాళ్ళు ఎంత పంచితే దానికి రెండంతలు పెంచుదామని ట్రై చేద్దామని చూస్తున్నావు ఈ రోజు కూడా నువ్వు నువ్వు సరైన పరిపాలన చేస్తే నిన్న ఆపగలరు ముఖ్యమంత్రి గారు నువ్వు సరైన పరిపాలన చేయలే రాష్ట్రాన్ని కుంటు పడేటట్టు చేశావు మీరు దయచేసి ప్రజలు గుర్తుంచుకోండి మీ బిడ్డల భవిష్యత్తులు బాగుండాలంటే మాత్రం ఎన్డీఏ కోటమికి ఓట్లు వేయండి ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకునేటటువంటి శుభముహూర్తం పదమూడవ తారీఖు నుంచే మీ ఓట్లన్నీ కూడా మీ